అందరికీ నమస్కారం. సాధనతో సంగీత శిఖరాలను అందుకోవడానికి సంగీత సాధనాంజలికి స్వాగతం పలుకుతోంది మీ గీతాంజలి. అంజనీ గర్భ సంభూతం కపీంద్ర సచివోత్తమం రామప్రియ నమస్తుభ్యం hanuman రక్ష సర్వదా. ఈరోజు మనం ఆ అంజనీసుతుడు, పవమాన తనయుడు, రామభక్తుడు, బజరంగ్ బలి అభయ ప్రదాయకుడైనటువంటి ఆ ఆంజనేయ స్వామిని, ఆ హనుమంతుణ్ణి, మారుతిని ధ్యానించుకుంటూ పాహి పాహి రామదూత పాహి ఓ హనుమంత అంటూ ఒక అద్భుతమైన పాటని మనం నేర్చుకోబోతున్నాం. ఈ పాటలో ఆ హనుమంతుణ్ణి వివిధ నామాలతో మనం శరణు కోరుతూ, స్వామి నీవే నాకు దిక్కు, నన్ను రక్షించే బాధ్యత నీదే తండ్రి అంటూ ఆ స్వామిని మనం మనస్ఫూర్తిగా వేడుకోబోతున్నాం. ఇక ఈ పాట హిందోళ రాగంలో స్వరపరచబడింది. తాళం త్రిశ్రగతిలో సాగే ఏకతాళం. ఈ పాటను ఇంత అద్భుతంగా స్వరపరిచి పాడి మనకు అందించిన వారు శ్రీ గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారు. ఈరోజు మనం ఈ పాహి పాహి రామదూత అనే పాటను 6.5 అంటే ఏ షార్ప్ శృతిలో నేర్చుకుందాం. ఈ పాహి పాహి రామదూత అనే పాట చాలా సింపుల్గా హిందోళ రాగంలో, ట్యూనింగ్ కూడా ఎక్కడ కూడా కష్టమైన సంగతులు అలా లేకుండా అందరూ చక్కగా ఆంజనేయ స్వామిని ధ్యానించుకుంటూ పాడుకునే విధంగా ఉంటుంది. ఇందులో పల్లవి, 4 చిన్న చిన్న చరణాలు ఉంటాయి. ముందుగా పల్లవితో ఆరంభించుకుందాం. పాహి పాహి రామదూత,
పాహి పాహి రామదూత,
పాహి హనుమంత,
పాహి హనుమంత.
ఇది పల్లవిలో మొదటి లైన్. ఈ లైన్ని మనం ముందు పాహి హనుమంత అంటూ శృతిలో నిలిపి ఆపుదాం. పాహి పాహి
పాహి పాహి
రామదూత,
రామదూత,
పాహి హనుమంత,
పాహి హనుమంత.
ఇలా నిలిపి, అలా శృతిలో నిలిపి ఆపి పాడాక రెండోసారి దీర్ఘం లేకుండా పాహి పాహి రామదూత,
పాహి పాహి రామదూత,
పాహి హనుమంత,
పాహి హనుమంత.
పాహి పాహి రామదూత
పాహి పాహి రామదూత
పాహి హనుమంత.
పాహి హనుమంత.
పాహి పాహి రామదూత
పాహి పాహి రామదూత
పాహి శ్రిత పారిజాత. ఇక్కడ ఈ రెండో లైన్లో ఈ సంగతి కొంచెం జాగ్రత్తగా పాడాలి. పాహి పాహి
పాహి పాహి
రామదూత
రామదూత
పాహి శ్రిత పారి
పాహి శ్రిత పారి జాత పాహి
జాత పాహి శ్రిత పారిజాత
శ్రిత పారిజాత
పాహి పాహి రామదూత
పాహి పాహి రామదూత
పాహి శ్రిత పారిజాత
పాహి శ్రిత పారిజాత
పాహి పాహి రామదూత
పాహి పాహి రామదూత
పాహి హనుమంత.
పాహి హనుమంత.
పాహి పాహి రామదూత
పాహి పాహి రామదూత
పాహి శ్రిత పారిజాత
పాహి శ్రిత పారిజాత
పాహి పాహి రామదూత
పాహి పాహి రామదూత
పాహి హనుమంత.
పాహి హనుమంత.
ఈ విధంగా పల్లవిలో పాహి పాహి రామదూత పాహి హనుమంత అంటూ ముందు శృతిలో నిలిపాం. ఆ తర్వాత మొత్తం పల్లవి పాహి పాహి రామదూత పాహి శ్రుత పారిజాత అంటే ఆ రెండు లైన్లు కలిపి పల్లవిని రెండు సార్లు పాడి చివర్లో మళ్ళీ పాహి పాహి రామదూత పాహి హనుమంత అంటూ అలా శృతిలో నిలిపి పల్లవిని ఆపితే బాగుంటుంది. ఇప్పుడు ఈ పల్లవిని మనం తాళంతో ఒకసారి ఆ రిపిటేషన్స్ కలిపి పాడుకుందాం. పాహి పాహి రామదూత పాహి హనుమంత, పాహి పాహి రామదూత పాహి హనుమంత, పాహి పాహి రామదూత పాహి శ్రిత పారిజాత, పాహి పాహి రామదూత పాహి హనుమంత, పాహి పాహి రామదూత పాహి శ్రిత పారిజాత, పాహి పాహి రామదూత పాహి హనుమంత.
ఇక మొదటి చరణం. పాహి పాహి భవ పునీత,
పాహి పాహి భవ పునీత,
పాహి బ్రహ్మాది వినుత,
పాహి బ్రహ్మాది వినుత.
ఈ మనం స్టార్టింగ్ చరణం ఏ విధంగా ఏ స్థాయిలో పాడుతున్నామో అక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి. పాహి పాహి గమ మామ అని గుర్తుపెట్టుకుంటే అన్ని చరణాలు కూడా అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి. ఎప్పుడు కూడా మనం ఒక పాటను పాడేటప్పుడు పల్లవి పాడేస్తూ ఉంటాం. పల్లవి అయ్యాక మళ్ళీ చరణం స్టార్ట్ చేసేటప్పుడు సడన్గా మనకి ఆ ట్యూనింగ్ గుర్తురాదు. పై స్థాయిలో స్టార్ట్ చేయాలా, క్రింద స్టార్ట్ చేయాలా, చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. అలాంటప్పుడు ఇక్కడ మనం ఈ విధంగా స్వరాన్ని గమ మామ అని దాని మీద రాసుకున్నాం అనుకోండి, వెంటనే మనకి ఆ స్వరం మనసులో అనుకుంటే పాహి పాహి అని పాడాలి, అలా చరణాన్ని స్టార్ట్ చేయాలని గుర్తుకొస్తుందన్నమాట. పాహి పాహి భవ పునీత,
పాహి పాహి భవ పునీత,
పాహి బ్రహ్మాది వినుత,
పాహి బ్రహ్మాది వినుత.
ఇది మొదటి లైన్. ఈ మొదటి లైన్ని కూడా మనం ఫస్ట్ టైం పాడినప్పుడు అలా శృతిలో నిలుపుదాం. ఎందుకంటే ఈ పాటలో అక్షరాలు చాలా ఎక్కువ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కడ మనం గ్యాప్ తీసుకోకుండా పాడితే ఆ బ్రీద్ అనేది సరిపోదు. అంటే మనం పాటని భక్తిగా పాడుకోలేం. వెంట వెంటనే అమ్మో ఇక్కడ అక్షరాలు పలకలేకపోతున్నాం, మింగేస్తున్నాం, ఆ ఆలోచనలోనే పాట పరిగెత్తుకుంటూ పాడేస్తూ ఉంటాం. అలా కాకుండా మనం మొదటిసారి పాడినప్పుడు చరణంలో పాహి పాహి భవ పునీత పాహి బ్రహ్మాది వినుత అని చక్కగా శృతిలో నిలిపామనుకోండి, అక్కడ మనం బ్రీత్ తీసుకోవడానికి, ఆ ఊపిరి తీసుకోవడానికి కూడా మనకి అక్కడ టైం ఉంటుంది. నెక్స్ట్ లైన్స్ని చక్కగా కాన్ఫిడెంట్గా పాడగలుగుతాం. పాహి పాహి భవ పునీత,
పాహి పాహి భవ పునీత,
పాహి బ్రహ్మాది వినుత,
పాహి బ్రహ్మాది వినుత.
ఇలా మొదటిసారి పాడాక రెండోసారి దీర్ఘం లేకుండా పాహి పాహి భవ పునీత,
పాహి పాహి భవ పునీత,
పాహి బ్రహ్మాది వినుత,
పాహి బ్రహ్మాది వినుత,
పాహి పాహి ప్రాణదాత,
పాహి పాహి ప్రాణదాత,
పాహి పవమానసుత,
పాహి పవమానసుత,
పాహి పాహి
పాహి పాహి
ప్రాణదాత,
ప్రాణదాత,
పాహి పవమాన
పాహి పవమాన
సుత,
సుత,
పాహి పాహి ప్రాణదాత
పాహి పాహి ప్రాణదాత
పాహి పవమానసుత
పాహి పవమానసుత
పాహి పాహి రామదూత
పాహి పాహి రామదూత
పాహి హనుమంత
పాహి హనుమంత.
ఇలా ఈ చరణాన్ని అంటే ఈ మొదటి చరణం ఎలా పాడాలి రిపిటేషన్స్ అనేది తెలుసుకుంటే అన్ని చరణాల్లో కూడా సేమ్ అలాగే. ముందుగా మొదటి లైన్ని శృతిలో నిలిపి పాడాం, ఆ తర్వాత దీర్ఘం లేకుండా మొదటి లైన్ని పాడాలి, తర్వాత రెండవ లైన్ని 2 సార్లు పాడి మళ్ళీ పల్లవిలో మొదటి లైన్ పాహి పాహి రామదూత పాహి హనుమంత అంటూ ఆపితే అలా బాగుంటుంది. చరణం తర్వాత పల్లవి పాడి ఆపితే వినడానికి బాగుంటుంది. ఇప్పుడు ఈ మొదటి చరణాన్ని కూడా ఒకసారి మనం తాళంతో కలిపి పాడుకుందాం. పాహి పాహి భవ పునీత పాహి బ్రహ్మాది వినుత పాహి పాహి భవ పునీత పాహి బ్రహ్మాది వినుత పాహి పాహి ప్రాణదాత పాహి పవమానసుత పాహి పాహి ప్రాణదాత పాహి పవమానసుత పాహి పాహి రామదూత పాహి హనుమంత. ఇక రెండవ చరణం. పాహి పాహి
పాహి పాహి
వాగధీశ
వాగధీశ
పాహి పాతక వినాశ
పాహి పాతక వినాశ
పాహి పాహి వాగధీశ
పాహి పాహి వాగధీశ
పాహి పాతక వినాశ
పాహి పాతక వినాశ
పాహి పాహి వాగధీశ
పాహి పాహి వాగధీశ
పాహి పాతక వినాశ
పాహి పాతక వినాశ
పాహి పాహి సుప్రకాశ
పాహి పాహి సుప్రకాశ
పాహి సుభక్త పోష. ఇక్కడ పాహి అని అలా చిన్న గ్యాప్ ఇచ్చి సుభక్త పోష పాడాలి. పాహి
పాహి
సుభక్త పోష
సుభక్త పోష.
ఆ సూని పైనుంచి పాహి
పాహి
సుభక్త పోష
సుభక్త పోష
పాహి సుభక్త పోష
పాహి సుభక్త పోష
పాహి పాహి సుప్రకాశ
పాహి పాహి సుప్రకాశ
పాహి సుభక్త పోష పాహి సుభక్త పోష పాహి పాహి రామదూత పాహి హనుమంత. ఇలా రెండవ చరణాన్ని కూడా పాడి మళ్ళీ పల్లవిని పాడాలి. ఇప్పుడు ఈ రెండవ చరణం కూడా మనం కలిపి పాడుకుందాం. ఈ పాటలోని ప్రతి పదం కూడా మనకు బాగా తెలిసిన పదమే, వింటుంటేనే భావం అర్థమవుతూ ఉంటుంది. వాగధీశ, వాక్కుకి అధీశుడు అంటే చక్కటి వాగ్ధాటి కలిగినటువంటి వాడు, ఆ వాక్కుకు అధిపతి అని. అలాగే పాతక వినాశ, తనను నమ్ముకున్న భక్తులందరి పాతకాలను పాపాలను అన్నిటినీ పోగొట్టేవాడు. సుప్రకాశుడు, సుభక్త పోష, భక్తులు అంటే మంచి భక్తులకు ఎప్పుడు కూడా అండగా ఉండే స్వామి అంటూ ఈ విధంగా ప్రతి పదం కూడా భవపునీత, బ్రహ్మాది వినుత, బ్రహ్మాది దేవతలందరి చేత కీర్తించబడినటువంటి వాడు, ప్రాణదాత, ఆ లక్ష్మణుడికి ప్రాణాన్ని ఇచ్చినటువంటి వాడు, పవమానసుత, ఆ వాయుసుతుడు. ఈ విధంగా మనకు అర్థమవుతుంది కాబట్టి మనం ఈ పాటలో ప్రత్యేకంగా భావాన్ని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇక ఈ రెండవ చరణాన్ని కూడా కలిపి పాడుకుందాం. పాహి పాహి వాగధీశ పాహి పాతక వినాశ పాహి పాహి వాగధీశ పాహి పాతక వినాశ పాహి పాహి సుప్రకాశ పాహి సుభక్త పోష పాహి పాహి సుప్రకాశ పాహి సుభక్త పోష పాహి పాహి రామదూత పాహి హనుమంత. ఇప్పుడు మూడో చరణాన్ని కూడా నేర్చుకుందాం. పాహి పాహి రిపుమర్దన
పాహి పాహి రిపుమర్దన
పాహి జయకారణ
పాహి జయకారణ
పాహి పాహి రిపుమర్దన
పాహి పాహి రిపుమర్దన
పాహి జయకారణ
పాహి జయకారణ
పాహి పాహి రిపుమర్దన
పాహి పాహి రిపుమర్దన
పాహి జయకారణ
పాహి జయకారణ
పాహి పాహి శుభలక్షణ
పాహి పాహి శుభలక్షణ
పాహి సంకటహరణ. ఇక్కడ కూడా పాహి అని పాడి సంకటహరణ అన్నది సమ్మల పై నుంచి తీసుకుందాం. పాహి పాహి
పాహి పాహి
శుభలక్షణ
శుభలక్షణ
పాహి సంకటహరణ
పాహి సంకటహరణ
సంకట
సంకట
హరణ.
హరణ.
అన్ని కష్టాలని ఆపదలను పోగొట్టే ఆ సంకటహరణుడట ఆ ఆంజనేయ స్వామి. పాహి పాహి శుభలక్షణ
పాహి పాహి శుభలక్షణ
పాహి సంకటహరణ
పాహి
సంకటహరణ పాహి పాహి రామదూత పాహి హనుమంత. కలిపి పాడండి. పాహి పాహి రిపుమర్దన పాహి జయకారణ పాహి పాహి రిపుమర్దన పాహి జయకారణ పాహి పాహి శుభలక్షణ పాహి సంకటహరణ పాహి పాహి శుభలక్షణ పాహి సంకటహరణ పాహి పాహి రామదూత పాహి హనుమంత. ఇక చివరి చరణం. పాహి పాహి
పాహి పాహి
విజితమాయ.
విజితమాయ
అంటే మాయలను కూడా జయించినవాడు. ఏ మాయలు ఏవి కూడా ఆయన ముందు పనిచేయవట. పాహి పాహి విజితమాయ
పాహి పాహి విజితమాయ
పాహి సంజీవరాయ
పాహి సంజీవరాయ
పాహి పాహి విజితమాయ
పాహి పాహి విజితమాయ
పాహి సంజీవరాయ
పాహి సంజీవరాయ
పాహి పాహి హరి వినేయ
పాహి పాహి హరి వినేయ
పాహి వీరాంజనేయ
పాహి
వీరాంజనేయ పాహి పాహి
పాహి పాహి
హరి వినేయ
హరి వినేయ.
హరి వినేయ అంటే ఆ శ్రీరాముడికి దగ్గరగా మనల్ని తీసుకెళ్లేవాడు ఆ హనుమంతుడు అని ఇక్కడ మనం భావాన్ని చెప్పుకోవచ్చు. పాహి పాహి హరి వినేయ
పాహి పాహి హరి వినేయ
పాహి వీరాంజనేయ
పాహి వీరాంజనేయ
పాహి పాహి హరి వినేయ
పాహి పాహి హరి వినేయ
పాహి వీరాంజనేయ
పాహి వీరాంజనేయ
పాహి పాహి రామదూత పాహి హనుమంత పాహి పాహి రామదూత పాహి శ్రిత పారిజాత పాహి పాహి రామదూత పాహి హనుమంత పాహి పాహి రామదూత పాహి శ్రిత పారిజాత పాహి పాహి రామదూత పాహి హనుమంత పాహి పాహి రామదూత పాహి హనుమంత పాహి పాహి రామదూత పాహి హనుమంత. అంటే మనం చివరి చరణం పాడాక పల్లవి మొత్తం 2 సార్లు పాడాం. ఆ తర్వాత మళ్ళీ మొదటి లైన్ ఉంది కదా, పాహి పాహి రామదూత పాహి హనుమంత, దాన్ని కూడా 3 సార్లు పాడి ఆ తర్వాత పాహి పాహి రామదూత
పాహి పాహి రామదూత
పాహి హనుమంత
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 పాహి హనుమంత.
ఇంత ఆర్ద్రతతో, ఇంత భావయుక్తంగా మనం భక్తిగా పాహి పాహి అంటూ ఆ రామదూతని, ఆ శ్రితపారిజాతుణ్ణి, పవమాన సుతుణ్ణి, భవపునీతుణ్ణి, బ్రహ్మాది వినుతుణ్ణి, ఆ సుభక్త పోషుణ్ణి, ఆ వీరాంజనేయుణ్ణి ప్రార్థిస్తే ఆయన మన మొర వినకుండా ఉంటాడా? తప్పకుండా వింటాడు. కాబట్టి ఇలా ఎండ్ చేస్తే, అలా ఫేడ్ అవుట్ చేస్తూ సౌండ్ తగ్గిస్తూ ఎండ్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడంటే నేర్చుకుంటున్నాం కాబట్టి పాటని కొంచెం స్లోగా పాడుతున్నాం. తర్వాత మీకు పాట ట్యూనింగ్ అంతా బాగా వచ్చాక కొంచెం టెంపో పెంచి ఫాస్ట్గా కూడా పాడొచ్చు. ఇప్పుడు మనం చివరి చరణాన్ని పాడుకొని ఈ ఎండింగ్ కూడా ఒకసారి కలిపి పాడుకుందాం. పాహి పాహి విజితమాయ పాహి సంజీవరాయ పాహి పాహి విజితమాయ పాహి సంజీవరాయ పాహి పాహి హరి వినేయ పాహి వీరాంజనేయ పాహి పాహి హరి వినేయ పాహి వీరాంజనేయ పాహి పాహి రామదూత పాహి హనుమంత పాహి పాహి రామదూత పాహి శ్రిత పారిజాత పాహి పాహి రామదూత పాహి హనుమంత పాహి పాహి రామదూత పాహి శ్రిత పారిజాత పాహి పాహి రామదూత పాహి హనుమంత పాహి పాహి రామదూత పాహి హనుమంత పాహి పాహి రామదూత పాహి హనుమంత పాహి హనుమంత పాహి హనుమంత పాహి హనుమంత పాహి హనుమంత పాహి హనుమంత పాహి హనుమంత. ఈ పాటని ఇప్పుడు మొత్తం కూడా ఒకసారి మనం కలిపి పాడుకుందాం. కాబట్టి మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఈ కలిపి పాడుకునేది పెట్టుకుని ఎవ్రీడే పాడుతూ ఉంటే ఈ పాట చక్కగా పాడడం అందరికి కూడా వచ్చేస్తుంది. చాలా సులభంగా ఉంది కదా, అందరూ ఒకటి రెండు సార్లు వింటే చాలు, ఎవరైనా కూడా సంగీతం అంతగా రాని వాళ్ళు కూడా సులభంగా ఈ పాటని చక్కగా ఆ స్వామి ముందు పాడుకోవచ్చు. పాహి పాహి రామదూత పాహి హనుమంత పాహి పాహి రామదూత పాహి హనుమంత పాహి పాహి రామదూత పాహి శ్రిత పారిజాత పాహి పాహి రామదూత పాహి హనుమంత పాహి పాహి రామదూత పాహి శ్రిత పారిజాత పాహి పాహి రామదూత పాహి హనుమంత పాహి పాహి భవపునీత పాహి బ్రహ్మాది వినుత పాహి పాహి భవపునీత పాహి బ్రహ్మాది వినుత పాహి పాహి ప్రాణదాత పాహి పవమానసుత పాహి పాహి ప్రాణదాత పాహి పవమానసుత పాహి పాహి రామదూత పాహి హనుమంత పాహి పాహి వాగధీశ పాహి పాతక వినాశ పాహి పాహి వాగధీశ పాహి పాతక వినాశ పాహి పాహి సుప్రకాశ పాహి సుభక్త పోష పాహి పాహి సుప్రకాశ పాహి సుభక్త పోష పాహి పాహి రామదూత పాహి హనుమంత పాహి పాహి రిపుమర్దన పాహి జయకారణ పాహి పాహి రిపుమర్దన పాహి జయకారణ పాహి పాహి శుభలక్షణ పాహి సంకటహరణ పాహి పాహి శుభలక్షణ పాహి సంకటహరణ పాహి పాహి రామదూత పాహి హనుమంత పాహి పాహి విజితమాయ పాహి సంజీవరాయ పాహి పాహి విజితమాయ పాహి సంజీవరాయ పాహి పాహి హరివినేయ పాహి వీరాంజనేయ పాహి పాహి హరివినేయ పాహి వీరాంజనేయ పాహి పాహి రామదూత పాహి హనుమంత పాహి పాహి రామదూత పాహి శ్రిత పారిజాత పాహి పాహి రామదూత పాహి హనుమంత పాహి పాహి రామదూత పాహి శ్రిత పారిజాత పాహి పాహి రామదూత పాహి హనుమంత పాహి పాహి రామదూత పాహి హనుమంత పాహి పాహి రామదూత పాహి హనుమంత పాహి హనుమంత పాహి హనుమంత పాహి హనుమంత పాహి హనుమంత పాహి హనుమంత పాహి హనుమంత. ఈరోజు మనం చాలా చక్కటి హనుమంతుడికి సంబంధించిన పాట నేర్చుకున్నాం. మీరందరూ కూడా ఈ పాట నేర్చుకొని ఆ మారుతి ఆంజనేయ స్వామి భక్త సులభుడైనటువంటి ఆ అభయప్రదాయకుడైనటువంటి ఆ స్వామిని తలచుకుంటూ ధ్యానించుకుంటూ ఆనందంగా ఈ పాటను మీరందరూ కూడా పాడుకోండి. అలాగే ఈ పాట నేర్చుకుంటున్నప్పుడు, పాడుకుంటున్నప్పుడు, వింటున్నప్పుడు మీకు కలిగిన ఆనందాన్ని, మీ మనసులోని భావాల్ని మాకు మంచి కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే మీరు పెట్టే ప్రతి కామెంట్ కూడా మాకెంతో ఆనందాన్ని కలిగిస్తుంది, ఒక కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. అలాగే మీ అందరికీ తెలుసు కదా, మనం ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలి అంటే మీరందరూ కూడా మన Sangeetha Sadhananjali ఛానల్ని, అలాగే సింగ్ విత్ గీతాంజలి అనే ఛానల్ని పాటలంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి,
బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
తరువాత వీడియోలో మీకు నచ్చిన మరొక చక్కటి పాటతో మళ్ళీ తిరిగి కలుసుకుందాం.